కాకినాడ జిల్లా సామర్లకోట సీతారామ కాలనీలో ట్రిపుల్ మర్డర్ కేసు మిస్టరీ వీడింది. శనివారం అర్ధరాత్రి మూలపర్తి మాధురి, ఆమె కుమార్తెలు నిస్సి, జెస్సి దారుణ హత్యకు గురయ్యారు. ఇంట్లోని ఓ రూంలో ముగ్గురు మృతదేహాలు రక్తపు మడుగులో పడి ఉన్నాయి. బలమైన ఆయుధంతో తలపై కొట్టి హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. మాధురి భర్త ములపర్తి ధనుప్రసాద్ ప్రైవేట్ రోడ్ నిర్మాణ సంస్థలో డ్రైవర్గా పనిచేస్తున్నారు. అయితే డ్యూటీ నిమిత్తం శనివారం రాత్రి వెళ్లిన ఆయన ఆదివారం ఉదయం ఇంటికి తిరిగి వచ్చారు. గేటు లోపల తాళం వేసి ఉండడంతో పాటు ఎంత పిలిచినా ఎవరూ స్పందించలేదు. దాంతో ప్రహరీ గోడ దూకి లోపలికి వెళ్లారు. అనంతరం తలుపులు కొట్టిన తీయకపోవడంతో పగలగొట్టి లోపలికి వెళ్లి చూడగా భార్య బిడ్డలు విగత జీవులుగా రక్తపు మడుగులో పడి ఉన్నారు. వారిని చూసి తీవ్ర మనోవేదనకు గురయ్యాడు ధనుప్రసాద్. ఒకే ఇంట్లో ముగ్గురు హత్యకు గురయ్యారనే విషయం తెలియడంతో సీతారామ కాలనీ అంతా శోకసంద్రంలో మునిగింది. నిత్యం ఇరుగు పొరుగు వారితో సరదాగా మాట్లాడుకుంటూ మంచి చెడులు పంచుకునే మాధురి, ఆమె కుమార్తెలు హత్యకు గురవ్వడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. మృతదేహాలను చూసేందుకు పోలీసులు అనుమతించకపోవడంతో స్థానికులు పెద్ద ఎత్తున రోడ్డుపైకి వచ్చారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఇక తాజాగా దర్యాప్తు బృందాలు ఘటనా స్థలంలో ఆధారాలు సేకరించాయి. మాధురి ఫోన్ ఇంట్లో కనిపించకపోవడంతో పోలీసులు ఆరా తీయగా సెల్ ఫోన్ లొకేషన్ వేరే ప్రాంతాన్ని చూపిస్తున్నట్లు చెప్తున్నారు. కుటుంబ తగాదాలేవైనా ఉన్నాయా, ఎవరి ప్రమేయం ఉంది అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మాధురి సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా నిందితుడి కదలికలను పోలీసులు గుర్తించారు. నిందితుడు డేల్ సురేష్ పాలకొల్లులో పట్టుకున్నట్లు తెలుస్తుంది. సామర్లకోటలోని దళితపేటకు చెందిన డేల్ సురేష్ లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అతడే తల్లి, ఇద్దరు కుమార్తెలను తలపై కొట్టి చంపినట్లు పోలీసులు గుర్తించారు. అయితే ఎందుకు చంపాడు, హత్య చేయడం వెనుక కారణాలను తెలుసుకునే పనిలో ఉన్నారు పోలీసులు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.